ఐపీఎల్ రెండు వేల ఇరవై ఆరు మినీ వేలం చాలా రసవత్తరంగా జరిగింది. ఒక్క మాటలో చెప్పాలి అంటే ఎప్పుడు కూడా ఈ ఐపీఎల్ ఆక్షన్ అనేది ఆటగాళ్ళకి వచ్చే ఒక ఇంప్రెషన్ లేకపోతే ఆటగాళ్ళకి ఇచ్చే ఒక ఎంకరేజ్మెంట్ కన్నా ఎక్కువగా వాళ్ళలో వాళ్ళే ఒక కార్పొరేట్ ఫైట్ని ఈ ఐపీఎల్ ఆక్షన్ ద్వారా చూపించుకుంటుంటారు. ముఖం పైన చిరునవ్వు నవ్వుతూనే వాళ్ళకి ఎక్కడొక్కడ బ్యాక్ స్టాప్ చేస్తుంటారు. ఒక అద్భుతమైన ఆటగాడికి చవకగా కొట్టేసినా కూడా అది వాళ్ళకి గొప్పతనం కాదు. కానీ ఒక ఆటగాడు అస్సలు విలువే లేదు లేదా అన్క్యాప్డ్ ఆటగాడు ఏం చేస్తాడు, ఎలా రాణిస్తాడనే విషయం పైన క్లారిటీ లేకపోయినప్పటికీ కూడా కోట్లాను కోట్ల రూపాయలు వేలం పాడుతూ వాళ్ళని వాళ్ళే పై స్థాయిలో చూద్దాం అనుకుంటారు. అలాంటి ఒక సంఘటనలే కొన్ని చోటు చేసుకున్నాయి నిన్న ఐపీఎల్ మినీ ఆక్షన్లో కూడా. ఐపీఎల్ ఆక్షన్లో చెన్నై సూపర్ కింగ్స్ అందరినీ ఆశ్చర్యపరిచే నిర్ణయం తీసుకుంది. రాజస్థాన్కు చెందిన పంతొమ్మిదేళ్ల యువ వికెట్ కీపర్ బ్యాటర్ అయిన కార్తిక్ శర్మను ఏకంగా పద్నాలుగు పాయింట్ ఇరవై కోట్లకు కొనుగోలు చేసి ఒక రికార్డునే సృష్టించేసింది. దీంతో ఐపీఎల్ చరిత్రలోనే అత్యంత ధర పలికిన అన్క్యాప్డ్ అంటే జాతీయ జట్టుకి ఆడని ఆటగాడిగా కార్తిక్ శర్మ రికార్డ్ సృష్టించాడు. అయితే మరొక ఆటగాడు ప్రశాంత్ వీర్తో కూడా కలిసి ఇతని రికార్డును సృష్టించాడు. రాజస్థాన్కు చెందిన పంతొమ్మిదేళ్ల కుడి చేతి వాటం బ్యాటర్, వికెట్ కీపర్ గా పేరుగాంచిన ఈ కార్తిక్ శర్మ భారీ షాట్లు కొట్టడంలో దిట్ట. ఇతని క్లీన్ హిట్టింగ్ చూసి కెవిన్ పీటర్సన్ అలాగే రవిచంద్రన్ అశ్విన్ లాంటి వాళ్ళు దిగ్గజాలు ప్రశంసించారు. ఇతని ఆట తీరు ఎంఎస్ ధోని, విరాట్ కోహ్లీ నుంచి ప్రేరణ పొందిందే. అయితే కార్తిక్ శర్మ పేరు తెరపైకి రాగానే ఫ్రాంచైజీల మధ్య యుద్ధం మొదలైంది. కేవలం ముప్పై లక్షల రూపాయల కనీస ధరతో వేలానికి వచ్చిన ఇతను ముంబై ఇండియన్స్ తొలుత బిడ్ వేయగా లక్నో, కోల్కతా పోటీలోకి వచ్చాయి. ధర ఐదు కోట్లు దాటిన తర్వాత చెన్నై సూపర్ కింగ్స్, కోల్కతా మధ్య మరొక పెద్ద హోరు పోరు సాగింది. చివర్లో సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు కూడా ప్రయత్నించినప్పటికీ సిఎస్కే పట్టు వదలకుండా పద్నాలుగు పాయింట్ రెండు కోట్ల భారీ ధరకు సొంతం చేసుకుంది. అయితే ఇక ఈ భారీ ధరకు ప్రధానమైన కారణం దేశవాళీ క్రికెట్లో అతని తాజా ప్రదర్శనలే. మరి ఇంత దేశవాళీ క్రికెట్ను కన్సిడర్ చేసి ఈ అబ్బాయిని పద్నాలుగు కోట్లు కొనుగోలు చేసిన ఈ ఫ్రాంచైజీలో మరి అదే దేశవాళీ క్రికెట్ ఆడిన ఒక అద్భుతమైన భారత ఆటగాడు సర్ఫరాజ్ ఖాన్ని ఎందుకు తీసుకోలేకపోతున్నారు అంటే ఇక్కడ వీళ్ళకి కావాల్సింది ఆట కన్నా ఎక్కువగా హంగామా కావాలన్నమాట. అయితే తన తొలి ఫస్ట్ క్లాస్ మ్యాచ్ ఉత్తరాఖండ్ పై అద్భుతమైన శతకంతో సాధించి సంచలనం సృష్టించాడు. సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో టీ ట్వంటీ తరఫున తన పన్నెండు మ్యాచ్ల్లో నూట అరవై నాలుగు స్ట్రైక్ రేట్తో మూడు వందల ముప్పై నాలుగు పరుగులు చేశాడు. ఇందులో ఇరవై ఎనిమిది సిక్స్లు ఉండటం విశేషం. లిస్ట్ ఏ క్రికెట్లో కేవలం తొమ్మిది మ్యాచ్ల్లోనే నాలుగు వందల నలభై ఐదు పరుగులు చేసిన ఈ రాజస్థాన్ ఆటగాడు టాప్ స్కోరర్గా నిలిచాడు. ధోని వారసుడి కోసం ఎతుకుతున్న చెన్నై సూపర్ కింగ్స్ కార్తిక్ శర్మలో ఆ లక్షణాలు చూసి ఉండొచ్చేమో మరి. ఎందుకనంటే పంతొమ్మిదేళ్ల వయసులోనే పద్నాలుగు పాయింట్ రెండు కోట్లు పరిగిన ఈ యొక్క రాజస్థాన్ బిడ్డ మరి ఎంత మ్యాజిక్ చేస్తాడో చూడాలి.